బుల్లితెర రావులమ్మగా శ్రీముఖి ఎంతో మంచి పేరు సంపాదించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. శ్రీముఖి ఎన్నో షోలో యాంకర్గా చేస్తూ మంచి గుర్తింపు అందుకుంది. అయితే శ్రీముఖి అందరినీ అదిరిపోయే ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులు అందరినీ అలరిస్తుంది. అటు వెండితెరపై మంచి మంచి ట్రోల్స్ చేస్తూ రావులమ్మగా మంచి గుర్తింపు సంపాదించుకుంది ఇక శ్రీముఖి. ఇక శ్రీముఖి స్పెషల్ ఈవెంట్స్లో హైలైట్ అవుతూ తాజాగా తను చేసిన జీ తెలుగులో ప్రసారమయ్యే సరిగమ షోతో పాటు ప్రత్యేకమైన ఈవెంట్స్లో హడావిడి చేస్తూ తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఒక షోలో పెళ్లి టాపిక్ వస్తే తనకి ఇప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదు అనేసి, సమయం వచ్చినప్పుడు నా పెళ్లి గురించి చెప్తాను అనేసి ఇక చెప్పట్లో చెప్పుకొచ్చింది ఇక శ్రీముఖి. అయితే సోషల్ మీడియాలో శ్రీముఖి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. ఇక శ్రీముఖి ప్రముఖ బిజినెస్ మ్యాన్ పెళ్లి చేసుకున్నట్లు, ఆ పెళ్లిలో సుడిగాలి సుధీర్ ఇక రోజా గారు హైలైట్ అయినట్టు ఒక సమాచారం అయితే వస్తుంది.